అమ్మరా వచ్చింది ఎదురు చూస్తున్నటువంటి దేవత ప్రత్యక్షం అవనే అయ్యింది అమ్మవారు వచ్చింది నగరంలో పెద్దలందరూ ముఖ్యంగా దేవాదాయాల శాఖ అధికారులు పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నవాళ్ళ వరకు సదుపాయా జగన్మాత మంగళూకుని కాళీ మేఘ శ్రమకు ఆ అమ్మవారు సరూకు ఎలా ఉంది అంటే మేఘ శ్రమకు ఈ వానలు కొడుతున్నాయి వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం కాలు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీం మేఘ సమకు తేజస్సుకుంటూ అమ్మగారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి తేవతలని ప్రార్థన చేసేటువంటి చట్టం తాజాగా జాగాలు గట్టిగా బాగా అంతతకు అందరూ అమ్మవారిని పూజించుకోండి అమ్మవారు రావాలి みしゃくんみしゃくん、だいたいおるまかと。 పిని గండెల్లు కింద వరే సినిమల మీద వరే పక్షులు పక్షులు పది లక్షాలు మద్దులు మా రెండు ఇచ్చిన ఈశ్వరుడు రాసిన బ్రహ్మ రాతరవు ఏడు గండాల మీద ఏడు లింగాల మీద రూపం చెన్నై తిరుగు యా పగలు సాక్షిగా పొదు తిరగని పన్న పూలు గట్లు తిరగని గన్నెర్లు సదు తిరగని సంఖ్య సామెటి గంగ చిన్నటి గంగ

రోమ రోమాన శంకరంగం కాదనగా జలు దర్శనాలు కలియా పరీక్షలు మూకొన బుద్ధ చంద్రం దశకుని చంద్రాల కన్నా పైన దేవ దూల రేచు మతం పల్లి విధి మంగ నాల వికం పాటవిధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధు నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేముల వాడవి సకం పాటవిధి నా కీర్తి జోగమ్మ కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మ

పల్లమ్మనంటే ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూ లక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటే అనెల్క రూపం బోహల్ల భూషణం గడ్డలమ్మనంటే సూదులమ్మనంటే జగన్మాత మహాకాళి రెండు వందల యాభై సంవత్సరాలుగా ఈ లష్కర్కు వచ్చి అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన కులవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావడానికి అంతటి జనంతో జాతర జరికించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా జరిగినవని ఆశిస్తాం నీ యొక్క ఆశీర్వాదాన్ని తెలియజేతల్లి సంతోషంగా ఆనందంగా అందుకున్నా బాల బలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి నిన్నే అమ్మా తల్లి అందరూ గోణాలు సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ పూజకి ఈ పూజలో గోదాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు గాని సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా వీళ్ళు వాళ్ళు సందేహాలు పెట్టుకోకండి బాలక చాలా వచ్చిన వాళ్ళ ఎవరెత్తుకొచ్చినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గాలని ఏ విధంగా కొడతాయి ఎండని ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయాలి కోరిన మీకు పాడి పంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలం ఉన్నంత మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొరొక చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొంది నీకు కలహారాలు కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయమని వేడుకుంటున్నారు తల్లి నన్ను నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు సుమ్మరిపోతలే పోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహారం తెచ్చిన పండు తెచ్చిన ఈమె తెచ్చిన సాగ తెచ్చిన బోనం తెచ్చిన ఆనందంగా అందుకునే భారం నా తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటా ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కాని ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరేం గాని నా రూపం మట్టుకు నిలబెట్టుకుంటాను ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమనవలైనటువంటి వాళ్ళందరూ ఆ దానికి సమర్థించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి మీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడేట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తీస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా మేము సంతోషంగా ఆనందంగా ఉండడానికి మీరు చల్లని సాక పెడుతున్నాను మాట సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు అమ్మా మన రాష్ట్రంలో చాలా మంది రోగాలతో బాధపడుతున్నారు తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ప్రార్థిస్తున్నానమ్మా మీరమీ విద్యని రాని రాని కానీ చదువును కానీ మీరు ఎక్కువ అనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది రాక మీరు పండించటలేదు కాదు బాలక ఔషధమితే మీరు మించి ఔషధాన్ని మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి మీ ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మానక అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా చేసేది పాశం ఇవ్వట్లేదు కదా బాలక మీకు నచ్చినట్టు మీరు ఇస్తున్నాడు అమ్మా నువ్వు అర్థం కావట్లేదు నీకు భక్తులందరూ కృత్తి ఇంటి నుంచి కూడా కోరుకున్నటువంటి నైవేద్యాన్ని కంకిస్తూనే ఉన్నారు పరోక్షంగా మీరు రాత్రి కూడా ఒక చక్కటి కూజి జరిగింది అందరూ ఆనందమయ్యే విధంగా జరిగింది తల్లి ఆశీర్వాదం ప్రాధావిస్తా సాధంగా ఆకరణ మాదో ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ మీద కొట్టకుండా సంతోషంగా ఎక్కడికొకరు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా గొప్పల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ఘనంగా అందుకున్నాను బాల బచ్చలకే గాని గర్భిణీ స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అరికాలకు ముళ్ళు నట్టేమో నివర్ల తొడివికే భారం నా ారం కూడా నాడు నా కల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను